అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఓ, సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని గాజులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ
నీ అడుగులే తాళాలు.
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యులై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
భక్తుని చూడు
నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం.
అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. తిన్నకు తిన్నగుతా తిన్నకు తిన్నగుతా గల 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 తిన్నకు తిన్నగుతా. గజ్జలని కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఊరే ఊగేల ఇయ్యాలి హారతి, కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే.
చీరలు తెచ్చాం, రేఖలు తెచ్చాం, చల్లంగా అందుకో.
జయ జయ శక్తి శివ శివ శక్తి, జయ జయ శక్తి శివ శివ శక్తి. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటి లేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన సరితూగునా? బ్రహ్మకు మేధస్సు, విష్ణుకు తేజస్సు, నీ పదధూళిని తాకగ వచ్చెనట. బ్రహ్మకు మేధస్సు, విష్ణుకు తేజస్సు, నీ పదధూళిని తాకగ వచ్చెనట. నీ పదధూళిని తాకగ వచ్చెనట. నీ పదధూళిని తాకగ వచ్చెనట.
గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు?
గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు?
గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు?
గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు?
అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు.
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 గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు?
గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు?
గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు?
గాజులమ్మ గాజులు, ఎవ్వరికమ్మ గాజులు?
నేను మాట్లాడుతున్నాను తమ్మిన రవీణ, దేవ ఉపాసకురాల్ని. ఈరోజు వాగు సెంటర్లో అత్తులూరు బెమ్మయ్య గారు, అక్కమ్మ గారి పరివారం నుంచి ఈ రోజు అమ్మవారికి మహావైభవంగా సారీ చీర అనేది మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో అమ్మవారికి దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానానికి తీసుకెళ్తున్నారు. ప్రజలందరూ కూడాను, అందరూ వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఆ అమ్మకి ఎంతో వైభవంగా తీసుకెళ్తున్నారు. ఆ అమ్మకి ఆనందపరిస్తే వీరందరూ కూడా ఆనందంగా ఉంటారని చెప్పి, సర్వం విజయవాడ వాసులందరూ కూడా బాగుంటారని చెప్పి, ఆ అమ్మ అందరినీ చల్లగా చూడాలని చెప్పి ఈ కార్యక్రమాలని జయప్రదం చేయాలని అందరూ కూడా ఆనందంగా తీసుకెళ్తున్నారు.
నా పేరు అత్తులూరు దుర్గా మల్లేశ్వరి. అమ్మవారికి, ఇంద్రకీలాద్రి అమ్మవారికి సారి తీసుకెళ్తున్నాము. ఇది మూడో సంవత్సరం. అంతా బాగుండాలి, అంతా మంచి జరగాలని సారి తీసుకెళ్తున్నాము.
ఇది మూడో సంవత్సరం.
మరి అమ్మవారు మీరు కోరుకున్న కోరికలు నెరవేరుస్తుందా?
ఆ అమ్మ ఉండబట్టే ఇలాగ ఉన్నాం, లేకపోతే మేము ఇలా ఉంటామా? ఆ చల్లని చూపు ఎప్పుడు అందరికీ ఉంటది. అందరు.